వరంగల్ జిల్లా నర్సంపేటలో ఓ భూమి అంశంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గాలు ఒకరిపై ఒకరు రాళ్ల దాడి చేసుకున్నారు. ఘటనలో పలువురికి స్వల్ప గాయాలు కాగా పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి అదుపులోకి తెచ్చారు. నర్సంపేట పట్టణం మాదన్నపేట రోడ్డులోని ఆరు ఎకరాల భూమిని ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై మూడులో ఆకుల బాలయ్య అనే మాజీ సైనికాధికారికి అందించింది. బాలయ్య నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రామ అనసూర్యదేవి ఈ భూమిని కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన రామస్వామి నాయక్ అతని స్నేహితులతో కలిసి ఇందులో నాలుగు ఎకరాల భూమి కొన్నారు. ఎకరానికి యాభై లక్షల చొప్పున కోటిన్నర చెల్లించి భూ యజమానులతో అగ్రిమెంట్ చేయించుకున్నట్లు రిజిస్ట్రేషన్ అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే రిజిస్ట్రేషన్ చేయించట్లేదంటూ కోర్టుకు వెళ్లడంతో స్టే ఇచ్చింది. ఇంతలో అనసూర్యదేవి చిన్న కుమారుడు మృతి చెందడం, కోర్టు స్టే గడువు సైతం పూర్తయింది. రిజిస్ట్రేషన్ కావట్లేదంటూ మిగతా డబ్బులను రామస్వామి చెల్లించకపోవడంతో భూ వివాదం అలాగే ఉంది. ఇలా ఉండగానే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్కు చెందిన రామానంద్ అతని స్నేహితులతో కలిసి ఇదే భూమి కొనుగోలు చేశారు. అప్పటి నుంచి ఇరు వర్గాల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇవాళ భూమిలో ఓ వర్గం పనులు చేపడుతుండగా మరో వర్గం చేరుకోవడంతో పరస్పరం రాళ్ల దాడి జరిగింది. విషయం తెలుసుకున్న ఈస్ట్ జోన్ డీసీపీ వివాదాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు.
ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఫస్ట్, తర్వాత దీన్ని నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఆకుల బాలయ్య అనే ఎక్స్ సర్వీస్ మెన్ కి అసైన్ చేయడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రామ అనసూయాదేవి అనే ఆవిడ ఈ ఆకుల బాలయ్య నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. రికార్డులో కూడా ఆమె పేరే రావడం జరిగింది. సబ్సిక్వెంట్ గా రెండు వేల పంతొమ్మిదిలో అనసూయాదేవి మరియు ఆమె కుమారులు కూతురు కలిసి రామస్వామి నాయక్ కి భూమి అమ్మడానికి అగ్రిమెంట్ చేసిండ్రు అని రామస్వామి మనకు అప్లికేషన్ పెట్టుకుని వాళ్ళు రిజిస్ట్రేషన్ చెయ్యట్లేదు అని ఆయన హైకోర్టుకు వెళ్తే హైకోర్టు స్టేటస్ కో ఇచ్చింది. కానీ అది కాకపోతే అది జనవరి వరకు, జనవరి పద్నాలుగో తేదీ వరకు ఉండింది. సో ఇప్పుడు మన రికార్డులో ధరణిలో చూస్తే ఇది ప్రస్తుతం హౌస్ సైట్స్ గా ఉంది. సో దీని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళి తేల్చుకోవాల్సిందే, సివిల్ డిస్ప్యూటే. కానీ దీంట్లో మనము ఇప్పుడు దీంట్లో రిజి ఓనర్ను పిలిపించినప్పుడు మాత్రమే మనకి దాని గురించి తెలుస్తుంది. సో మనం ఓనర్కి ఆయన అప్లికేషన్ ని దృష్టిలో పెట్టుకుని ఓనర్కి ఒక నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకోటి, ఇవాళ అక్కడికి రామస్వామి నాయక్ అండ్ ఒక వంద మందిని వేసుకొచ్చి law and order problem issue అవుతుందన్న సందర్భంలో మనం వెళ్ళి అక్కడ వాళ్ళని సముదాయించడం జరిగింది.